గెలుపు అంటే ప్రత్యర్థిని ఓడించడమే కాదు, ముందు తనని తాను గెలవడం. అలా గెలిచిన వాడే చివరి వరకు నిలుస్తాడు. కళ్యాణ్ పడాల విషయంలో ఇదే అయ్యింది. అసలు కళ్యాణ్ పడాల విన్నర్ రేస్లోకి వస్తాడని ఎవరూ ఊహించి ఉండరు తన తొలి 3 వారాల ఆట చూస్తే. కానీ నాలుగో వారంలో తనని తాను మార్చుకున్నాడు. తనపై ఏదైతే విమర్శలు వస్తున్నాయో వాటికి తన ఆట ద్వారా సమాధానమిచ్చాడు. మళ్లీ 14వ వారంలో తనూజని గెలిపించడానికి ఆటాడి చిరాకు దెప్పించాడు. కానీ ఫైనల్ ఫైట్లో తనూజ కంటే ముందున్నాడు. ఒక్క అడుగు, ఒకే ఒక్క అడుగు. బిగ్ బాస్ సీజన్ 9 ట్రోఫీకి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నారు టాప్ 5 కంటెస్టెంట్స్. అనూహ్య రీతిలో డెమాన్ పవన్, సంజన టాప్ 5లో చోటు దక్కడంలో ఓటింగ్ లెక్కలు తారుమారవుతున్నాయి. మొత్తంగా టాప్ 5లో కళ్యాణ్, తనూజ, ఇమాన్యువల్, డెమాన్, సంజన ఈ ఐదుగురికి చోటు దక్కింది. అయితే ప్రతి సీజన్ లాగే ఈ సీజన్లో కూడా రేస్లో ఐదుగురు ఫైనలిస్టులు ఉన్నా కూడా ప్రధాన పోటీ మాత్రం ఇద్దరి మధ్య ఉంది. వాళ్ళిద్దరే కళ్యాణ్ పడాల, తనూజ పుట్టస్వామి. ఈ ఇద్దరిలో ఒకరు బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ కావడం పక్కా. అయితే బిగ్ బాస్ విన్నర్ కి సంబంధించిన ఓటింగ్ లైన్స్ ప్రారంభమయ్యాయి. ఓటింగ్ జియో హాట్స్టార్ ద్వారా ఓట్లు గుద్దుపడేస్తుండగా తొలి రోజు ఓటింగ్లో ప్రభంజనం సృష్టించాడు మన సైనికుడు కళ్యాణ్ పడాల. సాధారణంగా కళ్యాణ్, తనూజ ఇద్దరు ఓటింగ్లో ఉన్నప్పుడు చాలా వరకు తనూజ లీడింగ్లో ఉండేది. ఇద్దరి మధ్య వ్యత్యాసంలో కూడా సగానికి పైగా తేడా ఉండేది. కానీ విన్నర్ రేస్కి వచ్చేసరికి సీన్ రివర్స్ అయ్యింది. ఏ ఆన్లైన్ పోల్ చూసుకున్నా కూడా కళ్యాణ్ పడాల టాప్ ఓటింగ్తో దూసుకుని పోతున్నాడు. తనూజ, కళ్యాణ్ ఓటింగ్లో ఉన్నప్పుడు ఇద్దరి మధ్య పెద్ద వ్యత్యాసం ఉండేది కాదు. ఇద్దరికీ నెక్ టు నెక్ ఫైట్ ఉండేది. మహా అయితే 1-2% మాత్రమే ఓటింగ్ తేడా ఉండేది. కానీ చివరి వారం విన్నర్ రేస్లో కళ్యాణ్ పడాల ప్రభంజనం కొనసాగుతోంది. తెలుగువాడు కావడం, పైగా ఆ తెలుగోడు దేశాన్ని రక్షించే సైనికుడు కావడంతో ఈ రెండు సెంటిమెంట్లు బాగా వర్కౌట్ అయ్యింది. పైగా గత సీజన్లలో తెలుగు వాళ్ళని కాదని కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేసిన మన తెలుగు ఆడియన్స్ ఈసారి మాత్రం తెలుగు వాడినే గెలిపించాలని బలమైన సంకల్పం తొలి రోజు ఓటింగ్లో కనిపించింది. తొలి రోజు ఓటింగ్లో కళ్యాణ్ పడాలకి ఏకంగా 45%కి పైగా ఓట్లు పడ్డాయి. తనూజ 27% ఓట్లతో రెండో స్థానంలో ఉంది. బిగ్ బాస్ 9 తెలుగు ఫస్ట్ డే ఓటింగ్లో మొత్తం ఐదుగురు ఫైనలిస్టులు ఉండగా ఎవరు ఏ స్థానంలో ఉన్నారంటే కళ్యాణ్ పడాల 45%, తనూజ 27%, ఇమాన్యువల్ 12%, డెమాన్ పవన్ 9%, సంజన 7% ఓట్లతో ఉన్నారు. మరో పోల్లో దాదాపు ఇదే తరహా రిజల్ట్ ఉంది. అయితే కళ్యాణ్ పడాల, తనూజల మధ్య పోటీ చాలా టఫ్గా ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ తొలి రోజు ఓటింగ్లో మాత్రం తనూజని ఫుల్గా డామినేట్ చేసేశాడు కళ్యాణ్ పడాల. నిజానికి ఎలక్షన్స్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే ఆ పార్టీకి విజయం ఖాయం ఎలాగైతే అవుతుందో, తొలి రోజు ఓటింగ్లో టాప్లో ఉన్న వాళ్ళే ఫినాలే ఎపిసోడ్లో విజయం సాధించి ట్రోఫీ ఎత్తుతారు. కాబట్టి తొలి రోజు ఓటింగ్లో లీడింగ్లో ఉన్న కళ్యాణ్ అదే స్పీడ్ని కొనసాగించి బిగ్ బాస్ సీజన్ 9 టైటిల్ని ఎగరేసుకుని పోయేటట్టుగా ఉన్నాడు.